హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను బ్రహ్మాండానికి పూజ చేశానని చెప్పాను కదా, చాలా కొత్తగా ఉంది కదా వినడానికి. నేను చేసినందుకు నాకు చాలా కొత్తగా ఉంది, వింతగా ఉంది. ఆ పూజ ఏంటి, ఆ పూజ నాకెలా తెలుసు, ఈ పూజ విశిష్టత ఏంటి, ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్తాను. అసలు ఈ పూజ నాకు సిద్ధపురుషుల అనుగ్రహం వల్ల నా దాకా వచ్చింది. నేను తెలుసుకున్నాను, ఈ పూజని ఆచరించగలిగాను. ఎంత అదృష్టమో కదా. ముందుగా గణపయ్య పూజ చేసి ఆవాహనం చేసి, తర్వాత గౌరమ్మ పూజ చేసి ఆవాహనం చేసి ఈ పూజని ప్రారంభించాను. ఈ బ్రహ్మాండానికి అధిపతులైన అంటే బ్రహ్మ మానస పుత్రులు, సప్త ఋషులు, అష్టదిగ్పాలకులు, సప్త చిరంజీవులు, 14 భువనాలు, పంచభూతాలు, ఆదిత్యులు, వసువులు, రుద్రులు, అశ్వినీపుత్రులు, సప్తధాతువులు, సప్త నదులు, సప్త సముద్రాలు, నవగ్రహాలు, 27 నక్షత్రాలు, ఈ బ్రహ్మాండాన్ని నడిపించే అందరినీ ఆవాహనం చేసి పూజ చేశాము. ఆ తరువాత వజ్రముకుట సింహాసనాన్ని ఏర్పాటు చేసి ఈ బ్రహ్మాండానికి అధిపతి అయిన ఆ పరబ్రహ్మ ఆదిపరాశక్తిని ఆవాహనించాము. చూసి దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరి జీవితం తరించాలని కోరుకుంటూ ఈ వీడియోని మీకు పెడుతున్నాను. ఎంత అదృష్టం ఉంటే గాని ఇలాంటి పూజలు చెయ్యము. అసలు నేనెంత అదృష్టవంతురాలండి. ఈ పూజ కూడా నాతో చేయించారు అంటే లోక కళ్యాణార్థం. ఈ పూజ వసుదేవక కుటుంబానికి అర్పితం చేస్తున్నా. అవును, నేను ఏ పూజ చేసినా నాకు ఎటువంటి స్వార్థము ఉండదు. నేను ఏ పూజ చేసినా మీ అందరికీ చూపిస్తూ ఉంటాను. ఇలాంటి పూజ కూడా ఉంది అని నాకెలా తెలిసిందో మీ అందరికీ కూడా తెలియాలి. ఎంత చక్కగా ఉందో చూడండి. మా ఇల్లే ఒక దేవాలయంలాగా మారిపోయింది. ఈ పూజ చూసిన తర్వాత మీకేమనిపించిందో, మీ మనసుకి ఏమనిపించిందో కామెంట్ చేయండి.